వినాయకుడికి bellam kudumulu చేస్తానా. undrallu kudumulu 9 రోజులు చేసి పెడతాం మేము. మీకు కూడా నచ్చితే మీరు చేసి పెట్టారు 9 రోజులు దేవునికి. ఇలా పట్టేది చెప్తా. ఒక కటోరుడు బెల్లము, ఒక కటోరుడు బియ్యం పిండి, కొంచెం శనగపప్పు నానబెట్టుకోవాలి ఒక 5 నిమిషాల ముందు, ఒక చెంచాడు యాలకుల పొడి. కంచుట్లా ఒక కటోరుడు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పు ఈ నీళ్ళలో వేసి ఉడకబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి, ఉడుకుతుంది. పప్పు పలుకు మీద ఉడకంగానే బెల్లం వేసుకోవాలి. ఇట్లా మసిలేటప్పుడు ఈ కటోరుడు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంతో పప్పు ఉడుకుతుంది. మూత పెట్టద్దు, బెల్లం మంచిగా కరిగేదాకా తుక తుక అనేదాకా ఇట్లనే కలుపుకుంటూ ఉండాలి. బెల్లం తుక తుక ఉడికేటప్పుడు కటోరుడు బియ్యం పిండి పోసుకోవాలి. పిండి ఉండలు ఉండలు రాకుండా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. చిన్నగా మంట పెట్టుకొని ఇట్లా కలుపుకోవాలి. దించుకోవాలి, మంట బాగా తాకద్దు. చెప్పినట్టు కటోర కొలతతో చేసుకుంటే ఆడికి ఆడికి అవుతుంది. మంచిగా కలుపుకొని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఒక పళ్ళెంలోకి వేసుకొని యాలకుల పొడి చల్లుకోవాలి ఒక చెంచా. నెయ్యి వేసుకోవాలి ఒక చెంచాడు. మంచిగా పిసుక్కోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా చేసుకోవాలి kudumulu. గుండ్రగా చేసుకుంటారు గుండ్రగా చేసుకుంటారు, ఇట్లా చేసుకుంటారు ఇట్లా చేసుకుంటారు. దేవునికి ఇష్టం kudumulu. దేవునికి నేను 3 తీర్లా చేస్తాను, మీరు కూడా మీకు నచ్చినట్టు చేసుకోండి.
అన్నీ చేసుడు అయిపోయింది. ఇవన్నీ గిట్నే చేసుకోవాలి పిండి అయిపోయేదాకా. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద కాటన్ గుడ్డ వేసుకోవాలి, తెల్లది. ఉండ్రాలు ఇట్లా పెట్టుకోవాలి. మూతకలు kudumulu కంచట్లా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇదే కటోర దీనిని పెట్టి ఈ కాటన్ గుడ్డ ఇట్లా మలవాలి. మలిచి దీనిని పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెడితే ఉడుకుతాయి. కాటన్ బట్ట మీద కొన్ని నీళ్ళు చల్లుకోవాలి. మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలు మంచిగా ఆవిరి పడతాయి kudumulకు. ఇట్లా కాటన్ బట్టలకెళ్ళే పొగలు వస్తాయి. పొగలు వస్తే ఉడికినట్టు. ఇట్లా పొగలు వస్తే ఉడికినట్టు kudumulu. దేవునికి మోతకాకులే పెట్టాలి kudumulu. వినాయకునికి ఇష్టం.
వినాయకునికి ఇష్టమైన ప్రసాదం మీరు కూడా చేసి పెట్టుర్రి 9 రోజులు.